యువతలో గుండెపోటు రావడానికి ముఖ్యంగా రెండు రకాల కారణాలు మనం చెప్పుకోవాలి. ఒకటి ఏంటంటే మనం మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాము, ఇంకోటి నాన్ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాము. అంటే మనం మార్పు చేసుకోగలివి, మార్పు చేసుకోలేనివి. మార్పు చేసుకోలేని కారణాలు కనుక మనం గమనిస్తే ఇవి జన్యుపరమైన కారణాలు. మార్పు చేసుకోగలనివి కనుక మనం గమనిస్తే ఇవి జీవనశైలికి సంబంధించిన కారణాలు. కొంతమందికి జన్యుపరమైన కారణాలు మరియు జీవనశైలికి సంబంధించిన కారణాలు రెండు ఉంటాయి. ఎప్పుడైతే ఈ రెండు ఉంటాయో ఇంకా మనకి హార్ట్ అటాక్స్ అనేవి ఇంకా 10 ఇయర్స్ ముందు వస్తాయి. కాబట్టి ఎవరికైనా సరే family history of heart problems కనుక ఉన్నట్లయితే, ఫ్యామిలీలో హార్ట్ అటాక్స్ ఉన్నట్లయితే, అంటే జన్యుపరమైన కారణాలు ఉన్నట్లయితే వాళ్ళు జీవనశైలికి చాలా ప్రాముఖ్యం ఇవ్వాలి. మేము రీసెంట్గా ఒక పేషెంట్ చూసాం. పేషెంట్కి 30 ఇయర్స్ డయాబెటీస్ ఉంది. వాళ్ళ తమ్ముడికి బైపాస్ సర్జరీ చేశారు. అన్నయ్య ఇంకా స్మోకింగ్ చేస్తున్నారు. అంటే ఏంటి, అక్కడ ఆల్రెడీ ఆయనకి ఫ్యామిలీ హిస్టరీ ఉంది, డయాబెటీస్ ఉంది, ఇంకా తను స్మోకింగ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏంటంటే అట్లాంటి వాళ్ళకి ఏమైందంటే మనకి 40 ఇయర్స్కి హార్ట్ అటాక్ వస్తుంది. కాబట్టి ఎవరికైతే మనకి జన్యుపరంగా హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుందో వాళ్ళు ఇంకా జీవనశైలికి మనకి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎస్పెషల్లీ ఈ రోజుల్లో మన భారతదేశంలో జీవనశైలికి సంబంధించిన వ్యాధులు ఏంటంటే రోజు రోజు పెరుగుతున్నాయి. మనం ఇప్పుడు డయాబెటీస్ మెల్లిటస్ చూసాము. ప్రతి ఇంట్లో ఒక షుగర్ పేషెంట్ ఉంటున్నారు. ప్రతి 10 సెకండ్లకి కూడా ఇద్దరు షుగర్ పేషెంట్స్ని మనం డయాగ్నోజ్ చేయడం జరుగుతుంది. భారతదేశాన్ని మనం ఇప్పుడు almost diabetic capital of the world అంటున్నాం. 2030 కల్లా మన భారతదేశంలో 10 కోట్ల మంది భారతీయులు ఈ డయాబెటీస్తో బారిన పడబోతున్నారు 2030 కల్లా. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఇంట్రెస్టింగ్, ఒక డయాబెటీసే కాదు, మనకి pre diabetes, even pre diabetes కూడా 60 ఇయర్స్ వాళ్ళకి ఆల్మోస్ట్ 50% ఈ ప్రీ డయాబెటీస్ అనేది ఉంటుంది. ఈ ప్రీ డయాబెటీస్ వల్ల కూడా మనకి ఈ గుండె జబ్బులు కానీ, బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాలు కానీ బ్లాకులు రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా స్మోకింగ్ ఏ రూపంలో ఉన్నా సరే దాన్ని అవాయిడ్ చేయాలి. క్రమబద్ధమైన వ్యాయామం చేయకపోవటం. మనం ఏంటంటే మన ఇండియాలో ఇంకొక ప్రాబ్లము, బాగా యువత ఈ జంక్ ఫుడ్కి అలవాటు పడిపోతున్నారు. మనందరం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే daily 4 to 5 servings heart healthy diet లేదా ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకోవాలి. దీనివల్ల ఏంటంటే మనకి గుండె జబ్బులు అనేవి రాకుండా ఉంటాయి. అదేవిధంగా మనకి ఈ ఎమోషనల్ స్ట్రెస్ కానీ ఫిజికల్ స్ట్రెస్ కానీ తగ్గించుకోవాలి. మనం ఎత్తుకు తగిన బరువు ఉన్నామా లేదా అనేది చూసుకోవాలి. అంటే మన హైట్ ఎంత ఉన్నాము, మనం వెయిట్ ఎంత ఉండాలి. ఇక్కడ ఏంటంటే సింపుల్ ఫార్ములా, మనం 160 సెంటీమీటర్స్ హైట్ ఉంటే మనం 60 కేజెస్ వెయిట్ ఉండాలి, -100. మనం 170 సెంటీమీటర్స్ హైట్ ఉంటే మనం 70 కేజెస్ వెయిట్ ఉండాలి. అదేవిధంగా మన వెయిస్ట్ సర్కంఫరెన్స్ ఎంత ఉంది, మన నడుము చుట్టూ కొలత. ఎస్పెషల్లీ మగవారిలో అయితే 90 సెంటీమీటర్స్ కన్నా ఎక్కువ ఉన్నా కానీ, ఆడవారిలో 80 సెంటీమీటర్స్ కన్నా ఎక్కువ ఉన్నా కానీ ఈ వెయిస్ట్ సర్కంఫరెన్స్ అనేది మనకి ఈ గుండె జబ్బులు వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది.